Mudiraj టీవీకి స్వాగతం. ఆదివారం జరిగిన తెలంగాణ రాబిన్హుడ్ పండుగ సాయన్న విగ్రహావిష్కరణ మహోత్సవం హైలైట్స్ చూస్తున్నాము. రంగారెడ్డి జిల్లా జిల్లెలగూడ మీర్పేట్ బాలాపూర్ మండలంలో పండగ సాయన్న విగ్రహావిష్కరణ సందర్భంగా జిల్లెలగూడ మరియు మీర్పేట్ ముదిరాజ్ మహాసభ ఆహ్వానం మేరకు అతిథులుగా రాష్ట్ర ముదిరాజ్ కార్పొరేషన్ చైర్మన్ బొర్రా జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారు, ఎంపీ కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారు, ఎమ్మెల్యే శ్రీహరి గారు, నీలం మధు గారు, మాజీ మంత్రివర్యులు సబితా ఇంద్రారెడ్డి గారు పాల్గొని పండగ సాయన్న విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ముదిరాజ్ కార్పొరేషన్ చైర్మన్ శ్రీ బొర్రా జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారు మాట్లాడుతూ, తెలంగాణ రాబిన్హుడ్ పండుగ సాయన్న దాదాపు 200 ఏళ్లకు ముందే బడుగు బలహీన వర్గాల స్వేచ్ఛ, సమానత్వం, హక్కుల కోసం పోరాటం చేసి తన ప్రాణాలను అర్పించిన పండుగ సాయన్న ముదిరాజ్ త్యాగాలను భవిష్యత్ తరాలకు అందించాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బడంగ్పేట్ మేయర్ పారిజాతం గారు, ముదిరాజ్ సంఘాల నాయకులు, కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
చక్కగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మిగతా విషయాలు మా బాబా మాట్లాడిండ్రు, అదే మాదిరిగా మా నీలమన్న మాట్లాడిండ్రు, మిగతా పెద్దలు మాట్లాడిండ్రు. వాస్తవంగా ఈ వేదిక ద్వారా పండుగ వాతావరణంలో మాట్లాడుకోవాలా, ఆవేదనతో మాట్లాడుకోవాలా, ఆలోచన పరంగా మాట్లాడుకోవాలా, అసలు మన జాతి ఎక్కడ పోతా ఉంది, ఎందుకు ఈ రాజకీయ చైతన్యం లేదు, రాజకీయ చైతన్యం లేక మన వెనుకబాటుతనాన్ని మనమే బయటికి వేసుకొని ప్రతిసారి వేదికల మీద మన సంఖ్యను చెప్పుకుంటా ఉన్నాం. సంఖ్య మన పుట్టుబడి పెట్టిన తర్వాత కాదు, సంఖ్య చెప్పుకోవాల్సింది అసెంబ్లీలో ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నాం, పార్లమెంట్ లో ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నాం, ఎంతమంది ఎమ్మెల్సీలు అయినాం, ఎంతమంది కార్పొరేషన్ చైర్మన్ అయినాం, జడ్పీ చైర్మన్ అయినాం అనేటువంటి సంఖ్య రేపు రాబోయే రోజుల్లో చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. సోదరులా, ఒక పెద్ద ప్రయత్నం చేసి మా అన్నబాబాయ్ అన్న షాద్ నగర్ లో మంది ఎక్కువైతే మజ్జిగ పలసన అన్నట్టు మందాన 4-5 గ్రూపులు ఉన్నాయి అని బయటి వాళ్ళు చెప్తా ఉంటే గ్రూపులన్నీ ఏమి లేవు, మేమంతా ఒకటే అని ఒకటే వేదిక మీకు తీసుకొచ్చి ఒకసారి ఆలోచన చేయండి. మేము పడుతున్న తపన నిజంగా.
ఒక 2 నిమిషాలు మీ దగ్గర మాట్లాడతా, దయచేసి మనసు పెట్టి వినండి. ఆవేదన చెప్పుకుందామంటే వేదికలు దొరకడం లేదు. ఆవేశంగా తీసుకునే నిర్ణయాల వల్ల రాజకీయ ఎదుగుదల ఆగిపోతా ఉంది, ముందుకు పోలేకపోతా ఉన్నాం. చట్టసభల్లో ఒకరికొకరు తోడే ఉంటే ఎంత దూరం ఉన్నా పోవచ్చు, కానీ 119 నియోజకవర్గాల్లో 56 లక్షల జనాభా కలిగిన ముదిరాజులలో 49 లక్షల ఓట్లున్న ముదిరాజులకు ఒక్కనే ఒక్కరిని మక్తల్ నియోజకవర్గం నుంచి గెలిపించి పంపించడం జరిగింది. అదే ఒక్కటి బదులు 10 మంది ముదిరాజులు ఈరోజు అసెంబ్లీలో ఉంటే మన పరిస్థితులు ఈ విధంగా మమ్మల్ని బీసీ 3/19 నుంచి 50 వరకు చేర్చండి, మాకు షెడ్లు కట్టించండి, మాకు షాదీ కళ్యాణం కట్టించండి, లేదా ఇతరత్ర మాకు లాభసాటిగా పనులు చేయండి, మా చెరువులు మాకు ఇవ్వండి, మా చేపలు మేము పెంచుకుంటాం, మా కులవృత్తి మేము చేసుకుంటాం అనేటువంటి దయనీయంగా దీనంగా అడుగునే అవసరం రాకపోతుండే అన్నమాట గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాను. నేను మక్తల్ నియోజకవర్గంలో దాదాపు 8 సార్లు రాజకీయం 30 సంవత్సరాల నుంచి మక్తల్ ప్రాంత ప్రజలు ఎక్కడ కూడా నేను కౌన్సిలర్ ఇవ్వడ్డా, సర్పంచ్ ఇవ్వడ్డా, ఉప సర్పంచ్ అయినా, సర్పంచ్ అయినా, ఎంపీటీసీ అయినా, ఎంపీపీ అయినా, జిల్లా పరిషత్ చైర్మన్ అయినా, ఫ్లోర్ లీడర్ అయినా, జిల్లా అధ్యక్షుడైనా, ఇప్పుడు ఎమ్మెల్యేనా కడుపులో పెట్టుకొని నన్ను గెలిపించిన మక్తల్ నియోజకవర్గ ప్రజలకు ఈ వేదిక ద్వారా శిరసొచ్చి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. కమ్సే కమ్ ఒక్కడైనా మాట్లాడేటువంటి అవకాశాన్ని కల్పించిన మక్తల్ నియోజకవర్గ ప్రజలకు నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. సోదరులలో అది ఆలోచన చేయాలి, ఆవేశాన్ని పక్కకు పెట్టాలి.